Subscribe to our channel and press the bell icon for the latest updates.
I P L రెండు వేల పంతొమ్మిది సీజన్ ముంగిట T twenty specialist batsman Suresh Raina మంచి టచ్లో ఉన్నట్లు కనిపిస్తున్నాడు. సుదీర్ఘకాలంగా Chennai Super Kings తరపున ఆడుతున్న రైనా అసాధారణంగా తొమ్మిది ఐపీఎల్ సీజన్లలో ఏకంగా నాలుగు వందల పైచిలుకు స్కోర్ సాధించాడు. రెండు వేల పద్దెనిమిది ఐపీఎల్ సీజన్లోనూ ఈ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ నాలుగు వందల నలభై ఐదు పరుగులు చేయగా ఇందులో నాలుగు అర్ధశతకాలు ఉండటం విశేషం. ఈ ఏడాది కూడా ఐపీఎల్లో అదే జోరును కొనసాగించాలని రైనా ఉవ్విళ్లూరుతున్నాడు. ఈ మేరకు ఇప్పటికే చెన్నై జట్టుతో చేరిన ఈ టీ ట్వంటీ స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ తాజాగా జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో మెరుపు అర్ధశతకంతో ప్రత్యర్థులకి హెచ్చరికలు పంపాడు. చెపాక్ స్టేడియంలో బ్యాటింగ్ లైన్స్, బౌలింగ్ లైన్స్ టీమ్గా విడిపోయిన Chennai Super Kings జట్టు ప్రాక్టీస్ మ్యాచ్ ఆడింది. ఈ మ్యాచ్లో బ్యాట్ జులిపించిన Suresh Raina కేవలం ఇరవై తొమ్మిది బంతుల్లో యాభై ఆరు పరుగులు చేశాడు. స్పిన్నర్ కర్ణ్ శర్మ బౌలింగ్లో ఒకే ఓవర్లో రైనా మూడు సిక్సర్లు బాదటం మ్యాచ్కే హైలైట్గా నిలిచింది. అతనితో పాటు మురళీ విజయ్ ఇరవై తొమ్మిది బంతుల్లో ముప్పై రెండు, అంబటి రాయుడు ఇరవై మూడు బంతుల్లో నలభై, ఇరవై ఆరు బంతుల్లో నలభై మూడు డిషోరి దూకుడుగా ఆడారు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట తొంభై తొమ్మిది పరుగులు చేసింది. ఈ మ్యాచ్ను చూసేందుకు దాదాపు పన్నెండు వేల మంది అభిమానులు స్టేడియానికి వచ్చినట్లు Chennai Super Kings తెలిపింది. సింగిల్ ఇన్నింగ్స్ మాత్రమే జరిగిన ఈ మ్యాచ్లో ధోని బ్యాటింగ్ చేయలేదు. మార్చి ఇరవై మూడు నుంచి ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ ప్రారంభం కానుండగా గత ఏడాది విజేతగా నిలిచిన Chennai Super Kings జట్టు టోర్నీ మొదటి మ్యాచ్లోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో ఢీకొట్టబోతోంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.